మిత్రులందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో Aasara పెన్షన్ల పెంపు పైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దృష్టి పెట్టారు అని చెప్పేసి మనకు తెలుస్తుంది. త్వరలోనే ఈ పెన్షన్ల పెంపుకు సంబంధించి కీలకమైనటువంటి ప్రకటనను ఆయన చేయనున్నారు అని చెప్పేసి మనకు అత్యంత కీలకమైనటువంటి సమాచారం అందుతుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను మీకు తెలియజేస్తాను. Aasara పెన్షన్ల పెంపు పైన గౌరవనీయులైనటువంటి మందకృష్ణ మాదిగ గారు చేస్తున్నటువంటి పోరాటం ఫలితంగానే ప్రభుత్వం Aasara పెన్షన్ల పెంపు పైన దృష్టి పెట్టింది అని చెప్పేసి మనకు అత్యంత కీలకమైనటువంటి సమాచారం రావడం అనేది జరిగింది. అయితే 2-3 రోజుల క్రితము రాష్ట్ర కేబినెట్ సమావేశాన్ని నిర్వహించడం అనేది జరిగింది. ఈ కేబినెట్ సమావేశం ప్రధాన ఎజెండా ఏంటి అంటే ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికలు మరియు బీసీ రిజర్వేషన్ల ఇంప్లిమెంటేషన్, దీనిపైన చర్చను నిర్వహించడం అనేది జరిగింది. అయితే ఇక్కడ స్థానిక సంస్థల ఎన్నికలను ఇప్పటికిప్పుడు నిర్వహించినట్టయితే రాష్ట్ర ప్రభుత్వానికి అనుకూలించే అంశాలేంటి, ప్రతికూలించే అంశాలేంటి అన్న విషయం పైన కూడా కొంతమంది సీనియర్ మంత్రులు నర్మగర్భంగా ముఖ్యమంత్రి గారి దృష్టికి కొన్ని విషయాలను తీసుకురావడం అనేది జరిగింది. వారు తీసుకువచ్చినటువంటి విషయాలలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసేటువంటి అంశాలలో Aasara పెన్షన్ల పెంపు ఒకటి అని చెప్పేసి వారు CM దృష్టికి తీసుకురావడం అనేది జరిగింది. Aasara పెన్షన్ల పెంపు పైన ఎలాంటి నిర్ణయాన్ని రాష్ట్ర ప్రభుత్వం తీసుకోకపోవడం వల్ల ప్రభుత్వం పైన తీవ్రమైనటువంటి వ్యతిరేకత రావడం జరిగింది అని చెప్పేసి వారు ముఖ్యమంత్రికి తెలియజేశారు. అయితే దీనితో పాటుగా కృష్ణమాదిగ గారు Aasara పెన్షన్ల పెంపు గురించి ఉద్యమాన్ని, పోరాటాన్ని నిర్వహిస్తున్నారు. ఊరు వాడను ఏకం చేసి Aasara పెన్షన్దారులందరినీ కూడా సమీకరించి రానున్నటువంటి అతి కొద్ది రోజుల్లో హైదరాబాద్ నగరాన్ని ఒక సునామీలాగా ఇక్కడ Aasara పెన్షన్దారులతోటి ముట్టడించినట్టయితే రాష్ట్ర ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు రావడం అనేది జరుగుతుంది. ఆ ముట్టడి జరగకముందే రాష్ట్ర ప్రభుత్వం Aasara పెన్షన్ల పైన ఒక నిర్ణయాన్ని ప్రకటించాలని వారు ముఖ్యమంత్రికి సూచించినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే దీన్ని తేలిగ్గా తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి గారికి 2007లో ఏం జరిగిందో, అప్పటి రాజశేఖర్ రెడ్డి గారి గవర్నమెంట్ మెడలు వంచి ఏ విధంగా Aasara పెన్షన్లను సాధించారో అన్న విషయాన్ని కూడా ముఖ్యమంత్రి దగ్గర వారు ప్రస్తావనకు తీసుకువచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. దీనితో పాటుగా మనకు గత అసెంబ్లీ ఎన్నికల్లో ఖమ్మం డిక్లరేషన్ సభలో సాక్షాత్తు రాహుల్ గాంధీ గారి చేత Aasara పెన్షన్ల పెంపుకు సంబంధించినటువంటి ప్రకటనను చేయించడం అనేది జరిగింది. ఆ సభలో రాహుల్ గాంధీ గారు Aasara పెన్షన్లను ఇక్కడ 2000 రూపాయల నుంచి 4000 రూపాయలకు పెంచుతామని, వికలాంగులకు ఇచ్చే పెన్షన్ను 4000 రూపాయల నుంచి 6000 రూపాయలకు పెంచుతామని ఆయన హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఈ హామీని అంటే సాక్షాత్తు రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి హామీని కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడం లేదు. కాబట్టి ఈ హామీని నిలబెట్టుకోకపోవడం వల్ల రాహుల్ గాంధీ గారి విశ్వసనీయత పైన కూడా ఇది ప్రభావం చూపుతుంది. రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి హామీని వెంటనే నెరవేర్చాలి. నెరవేర్చినట్లయితేనే రాహుల్ గాంధీకి గౌరవం కలుగుతుంది, దక్కుతుంది, కాంగ్రెస్ పార్టీకి గౌరవం కలుగుతుంది అని చెప్పేసి వారు ముఖ్యమంత్రి దగ్గర వ్యాఖ్యానించినట్టుగా మనకు తెలుస్తుంది. దీంతో పాటుగా మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఇక్కడ ప్రముఖులందరూ కూడా ఈ Aasara పెన్షన్ల పెంపు పైన మాట్లాడడం అనేది జరిగింది. ఇప్పుడు ఇస్తున్న పెన్షన్ 2000 రూపాయలు అయితే డిసెంబర్ నెలలో మీకు 4000 రూపాయలు అందుతాయి. వికలాంగులకు ఇస్తున్నటువంటి 4000 రూపాయలను 6000 రూపాయలకు పెంచి ఇవ్వడం అనేది జరుగుతుంది. ఒక్క నెల రోజుల్లోగా గవర్నమెంట్ మారుతుంది, కాంగ్రెస్ పార్టీ వస్తుంది, మీ పెన్షన్లు పెరుగుతాయి అని రేవంత్ రెడ్డితో పాటుగా ముఖ్యమైన నాయకులందరూ కూడా అనేక సభల్లో ప్రజలకు హామీ ఇవ్వడం అనేది జరిగింది. ఈ హామీ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ గెలుపొంది 22 నెలలు కావస్తున్నా కానీ ఇక్కడ Aasara పెన్షన్లకు సంబంధించినటువంటి ఒక్క నయా పైసను పెంచకపోవడము, వికలాంగులను, వితంతువులను, వృద్ధులను, Aasara పెన్షన్దారులందరినీ కూడా వంచడమే అవుతుంది అని చెప్పేసి ఒక మంత్రి ముఖ్యమంత్రి దగ్గర వ్యాఖ్యానించినట్టుగా కూడా అతని సన్నిహితుల ద్వారా మనకు తెలుస్తుంది. ఈ విధంగా అత్యంత ముఖ్యమైనటువంటి మంత్రులు ముఖ్యమంత్రి దగ్గర ఈ Aasara పెన్షన్ల పెంపుకు సంబంధించినటువంటి ప్రస్తావన తీసుకువచ్చినట్టుగా మనకు తెలుస్తుంది. అంతేకాకుండా ఇక్కడ గత 2023 డిసెంబర్ 9వ తారీఖున సోనియా గాంధీ జన్మదినోత్సవం సందర్భంగా Aasara పెన్షన్లను పెంచి ఇచ్చి సోనియా గాంధీ పుట్టినరోజు కానుకగా కూడా మీకు అందిస్తామని ముఖ్యమంత్రి గారు అప్పట్లో ప్రకటన చేయడం అనేది జరిగింది. దీనివల్ల సోనియా గాంధీ పేరు చెప్పి ప్రజలను మోసం చేశారు అనే భావన కూడా ప్రజల్లో ఏర్పడింది.
దీనివల్ల రానున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో Aasara పెన్షన్దారులు 45 లక్షల మంది, వారి కుటుంబ సభ్యులు మరొక 45 లక్షల మంది, టోటల్గా 1 కోటి మందికి పైగా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటు వేసే ప్రమాదం అనేది ఉంది. దీనివల్ల స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘోర పరాజయాన్ని చవిచూసే అవకాశం అనేది ఉంది అని చెప్పేసి వారు ముఖ్యమంత్రి దగ్గర వ్యాఖ్యానించినట్టుగా మనకు తెలుస్తుంది. దీంతో పాటుగా పక్క రాష్ట్రంలో Aasara పెన్షన్లను, ఇక్కడ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను అధికారంలోకి వచ్చిన వెంటనే వారు వృద్ధుల వితంతువుల పెన్షన్ను 4,000 రూపాయలకు పెంచడము, వికలాంగుల పెన్షన్ను 6,000 రూపాయలకు పెంచడం, పూర్తి స్థాయి వైకల్యం కలిగినటువంటి వికలాంగుల పెన్షన్ను నెలకు 15,000 రూపాయలకు పెంచడం అనేది కూడా వారు ముఖ్యమంత్రి దగ్గర ప్రస్తావించడం అనేది జరిగింది. ఈ విధంగా పక్క రాష్ట్రం అమలు చేస్తున్నప్పుడు దాని యొక్క ప్రెషర్ అనేది కూడా మన రాష్ట్రం పైన ఉంది. పక్క రాష్ట్రంలో అమలు చేసినప్పుడు ఇక్కడ ఎందుకు అమలు చేయడం లేదు అని ప్రజలు ప్రశ్నిస్తున్నారు. ధనిక రాష్ట్రంలో ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేకపోతున్నారు. పేద రాష్ట్రంలో ఇచ్చిన హామీని నిలబెట్టుకొని వారు పెన్షన్లను పెంచారు. పెన్షన్లను పెంచడంతో పాటుగా 3 నెలల బకాయిలను కూడా చెల్లించారు అన్న ఆలోచన ప్రజల్లో వచ్చింది. ఇది కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీ అంటే మోసపు పార్టీ అన్న చెడ్డ పేరును ప్రజల్లోకి తీసుకువెళ్తుంది అని కూడా వారు ముఖ్యమంత్రి దగ్గర వ్యాఖ్యానించినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే ఈ మంత్రుల యొక్క ఫీడ్బ్యాక్ను తీసుకున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ఆలోచన చేస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. దీపావళి పండుగ సందర్భంగా ఈ Aasara పెన్షన్ల పెంపుకు సంబంధించినటువంటి ప్రకటనను చేయనున్నారు అని చెప్పేసి, ఆ తర్వాత వచ్చే డిసెంబర్ 9వ తారీఖున సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా Aasara పెన్షన్లను ఇక్కడ వృద్ధుల వితంతువుల పెన్షన్ను 2,000 రూపాయల నుంచి 4,000 రూపాయలకు, వికలాంగుల పెన్షన్ను 4,000 రూపాయల నుంచి 6,000 రూపాయలకు పెంచి ఇవ్వనున్నట్టుగా ముఖ్యమంత్రి ఆలోచన చేస్తున్నట్టుగా మనకు అత్యంత విశ్వసనీయ సమాచారం అనేది అందుతుంది. అయితే ఈ నిర్ణయాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చే డిసెంబర్లో అమలు చేస్తారా లేదా తిరిగి వాయిదా వేసి మరికొన్ని రోజులకు ఈ Aasara పెన్షన్ల పెంపు ప్రకటనను చేస్తారా అన్నది సందిగ్ధంగా ఉంది అని చెప్పేసి మనకు అత్యంత ముఖ్యులైనటువంటి మంత్రుల సన్నిహితుల దగ్గర నుంచి వస్తున్నటువంటి సమాచారం. మొత్తానికి మాత్రము కృష్ణమాదిగ గారు చేపట్టినటువంటి పెన్షన్దారుల ఉద్యమం కారణంగా రాష్ట్ర ప్రభుత్వంలో పెన్షన్ల పెంపు పైన ఒక కదలిక వచ్చింది అని చెప్పేసి త్వరలోనే ఈ Aasara పెన్షన్లను ప్రభుత్వం పెంచక తప్పని పరిస్థితి ఉంది అని చెప్పేసి, దీనికి అంతటికీ కారణం కూడా కృష్ణమాదిగ గారే అని చెప్పేసి వారు అనడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఏది ఏమైనా కానీ రాష్ట్ర ప్రభుత్వం Aasara పెన్షన్ల పైన దృష్టి పెట్టింది అని చెప్పేసి మనకు సమాచారం అనేది అందుతుంది. అయితే ఇలాంటి ప్రకటనలు ప్రజలను మభ్యపెట్టడానికి కూడా చేసే అవకాశం అనేది ఉంది. స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలుపొందడానికి ప్రజల్ని మభ్యపెడుతున్నారా అన్నది కూడా మనము గ్రహించవలసి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. త్వరలోనే ఈ Aasara పెన్షన్ల పెంపుకు సంబంధించినటువంటి ఒక కీలకమైనటువంటి ప్రకటనను ముఖ్యమంత్రి చేసినట్లయితే మనము స్వాగతిద్దాము. లేనట్లయితే కృష్ణమాదిగ గారి ఆధ్వర్యంలో జరిగేటువంటి Aasara పెన్షన్ల పెంపు పోరాటంలో 45 లక్షల మందిని భాగస్వాములం అవుదాము. Aasara పెన్షన్లు ఎలా పెంచరో మనం చూద్దాము. కృష్ణమాదిగ గారు పిలుపు ఇచ్చినట్టుగా హైదరాబాద్ నగరాన్ని దిగ్బంధించి లక్షల మందితోటి హైదరాబాద్ నగరాన్ని ముట్టడించి పెన్షన్దారుల తడాకా ఏంటో మనం చూపించవలసినటువంటి అవసరం అనేది ఉంది. కాబట్టి కృష్ణమాదిగ గారు సాగించే ఈ ఉద్యమంలో మనమందరం కూడా అడుగులో అడుగు వేసి మన పెన్షన్ల పెంపు సాధన కోసము పోరాడదాం. ధన్యవాదాలు.